రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు ఉంగుటూరు నియోజకవర్గ గణపవరంలో శనివారం పర్యటించారు. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో భాగంగా గణపవరం వెలమపేట ప్రాంతంలో AP APCOB chairman Ganni Veeranjaneyulu, Eluru MLA Badeti Radhakrishnaiah, TDP శ్రేణులతో కలిసి మంత్రి అచ్చెన్నాయుడు ఇంటింటికి తిరుగుతూ స్థానికులను ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా మహిళలు హారతులు పట్టారు. పలువురు వృద్ధులకు మంత్రి రేషన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ఏడాది పాలన అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి వివరించారు. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ఇందుకూరి రామకృష్ణంరాజు పాల్గొన్నారు.
ఎవరికి వస్తుంది పెద్ద ఆయన? మనవరాళ్ళకి తల్లికి వందనం పడిందా? మీ మనవలకి నాకు ఉద్యోగం చేసుకుంటున్నారా?
ఇక్కడ
గ్యాస్ బండ్ డబ్బులు పడినాయమ్మా? పడియా? చంద్రబాబు నాయుడు గారు అంతా ప్రతి గ్రామం వెళ్ళి, అచ్చెన్న గారు అందరూ వెళ్ళి అన్నీ అందుతున్నాయా లేదా అని కనుక్కుందామన్నారు. Thank you.
సంతోషంగా ఉన్నారు కదా అందరూ?
సంతోషం సంతోషం.
అన్న పదన్నా, నువ్వు మధ్యలో ఆగిపోతే ఎటు వెళ్ళలేకపోతున్నా.
డబ్బులు ఏమైనా అడుగుతున్నారు రేటు ఎవరు ఎవరు ఇస్తున్నారు? గ్యాస్ దమ్ములు ఉన్నాయా మీకు?
గ్యాస్ బండ్ల బండ్ల డబ్బులు పండియండి గ్యాస్కి.
గ్యాస్ దమ్ము వచ్చిందా?
ఏ ఎందుకు బండ్ల
ఇంకా ఏమి అది కాదు, మీకు తెలియని వాళ్ళు.
తెలీదా?
అందుకే ఇప్పుడు ముందే, ఇప్పుడు ఇక్కడ నుంచి మీకు ముందే బాగున్నారు కదా అందరూ.
ఏమ్మా నీకు బండియా? అందరం ఒకసారి కలిసి వెళ్దాం. పెన్షన్లు పెద్దోళ్ళకి బాగానే ఇస్తున్నారా?
సార్ ఫేస్ మీద పెడుతున్నావు, చెప్తున్నాను ఉన్నప్పుడు.
రేషన్ అవి బాగానే ఉన్నాయా?
ఏంటయ్యా
అవుతుంది ఏమి
అవ్వట్లేదండి.
ఇంకేం కావాలి?
అమ్మా ఇటువైపు చూడమ్మా.
మంచినీళ్ళు ఇబ్బంది ఉంటారు కదా, ఏంటి సదరన్ సర్టిఫికేట్ ఉందా? పెట్టారా? ఇప్పుడు కొత్త ఇస్తాను, కొత్త సర్టిఫికేట్ ఇప్పుడు మళ్ళీ ఇస్తాం అని నేను చెప్తాను, అవన్నీ అక్కడ చెప్తాను. మరి అమెరికా వెళ్ళారు ఒకసారేనా?
ఓకే సార్.
అమెరికా వెళ్ళారా? వెళ్ళలేదా? వెళ్ళాలి కదా ఒకసారి.
పిల్లలు కదా.
ఆయన ముందు. ఓకే సార్.
ఓకే.
కొద్దిగా అలా అన్న, మనం ముందుకెళ్తే అక్కడ వస్తారు సార్. అలాగ.
బాగున్నారు అందరూ?
Okay sir.
పాడు చేసేది మళ్ళీ పింఛన్ వస్తుందా?
Okay sir.
1వ తారీఖు తెచ్చిస్తున్నారు. ఎంతమంది ఉంటారు ఇంట్లో? ఇద్దరేనా?
బాగున్నారమ్మా?
అమ్మ ఎలా చూడాలి, ఎలా చూడాలి?
బాగున్నారా? కూడా చెప్పారు, రేపు కూడా చెప్పారు. అన్ని ఇస్తాను.
ముందుకు రండి.
సంతోషాలండి.
ఒకసారి తప్పకుండా.
బాగా బాగా చదువుకో.
చిన్న పైనుంచి వెళ్ళి అక్కడి నుంచి.
Okay okay.
Pamphlet దగ్గర ఉండండి, అక్కడ నుంచి చెప్తాను.